Welcome back to our channel Anshu Beauty Tips. ఈ మధ్య మీ ఫేస్లోని హీట్ వల్ల pimples, dullness వస్తుందా? అలాగే సన్ ఎక్స్పోజ్ వల్ల డల్గా కనపడుతుందా? ట్యాన్ అయిపోయి స్కిన్ ఫేస్ వాష్ చేసినా కానీ కొంతమందికి రిజల్ట్ కూడా ఉండదండి, ఫ్రెష్నెస్ అనేది ఉండదు. అలాంటి వాళ్ళ కోసం ఇప్పుడు నేను చెప్పబోయే ఈ ఫేస్ టోనర్ అనేది చాలా గ్లోయింగ్గా అండ్ స్కిన్ అనేది చాలా హెల్తీగా కనిపించడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మీకు చెప్పబోతుంది. ఇది మన ఇంట్లో దొరికే ఈజీ ఇంగ్రీడియంట్స్ తోటే ప్రిపేర్ చేసిందని. సో దీన్ని ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీ లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. సో తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. దీనికోసం ఒక క్లీన్ బౌల్ తీసుకొని అందులో ఒక 2 tea spoons aloe vera gel తీసుకుంటున్నాను. నేను టీ స్పూన్స్ తీసుకుంటున్నాను. మీరు టేబుల్ స్పూన్స్ కావాలన్నా క్వాంటిటీని ఇదే మెజర్మెంట్స్లో పెంచుకోవచ్చు. అలోవెరా జెల్ అనేది మన స్కిన్కి హైడ్రేషన్ ఇస్తుందండి. అలాగే ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తుంది, పింపుల్స్ని, రెడ్నెస్ని, డల్నెస్ని కూడా తగ్గించి మన స్కిన్ అనేది ఫ్రెష్గా ఉండటానికి హెల్ప్ అవుతుంది. అలాగే ఇక్కడ నేను 2 టీ స్పూన్స్ అలోవెరా జెల్కి 4 టేబుల్ స్పూన్ రోజ్ వాటర్ తీసుకుంటున్నాను. ఈ రోజ్ వాటర్ అనేది న్యాచురల్ టోనర్ లాగా పనిచేస్తుంది, మన పోర్స్ని టైటన్ చేస్తుంది. అలాగే స్కిన్ని బ్రైట్నెస్ ఇస్తూ ఫ్రెష్ లుక్తో పాటు ఈవెన్ టోన్లో ఉండటానికి చాలా బాగా యూజ్ అవుతుంది. రోజ్ వాటర్ అనేది కొంచెం ఎక్కువ తీసుకోండి. దీని తర్వాత ఒక విటమిన్ ఈ క్యాప్సూల్ తీసుకుంటున్నాను. విటమిన్ ఈ క్యాప్సూల్ అనేది ఎవరికైనా స్కిన్ ఎలర్జీస్ లాంటివి ఉంటే దీన్ని స్కిప్ చేయండి. అంటే పడని వాళ్ళు ఎవరన్నా ఉంటే దీన్ని స్కిప్ చేయొచ్చు, నో ప్రాబ్లం. ఇది మన స్కిన్కి నరిష్ ఇస్తుంది, అలాగే యాంటీ ఏజింగ్లా కూడా పనిచేస్తుందండి. దీన్ని ఒక క్యాప్సూల్ వరకు తీసుకోవాలి. ఇంగ్రీడియంట్స్ అన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా కలుపుకొని ఒక స్ప్రే బాటిల్ తీసుకొని అందులోకి మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక్కడ మీకు చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చే వరకు దీన్ని మనం రోజ్ వాటర్ వేసి కలుపుకొని ఒక స్ప్రే బాటిల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. లేదా మీకు గ్లాస్ జార్ ఉంటే ఆ జార్లో అయినా ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చు. నేను ఈ బాటిల్ని శానిటైజ్ చేసి ఈ లిక్విడ్ అనేది తీసుకుంటున్నానండి. ఇలా ఈ బాటిల్లో పోసేసుకొని దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే దీని షెల్ఫ్ లైఫ్ అనేది 1 వీక్ వరకు ఉంటుందన్నమాట. 1 వీక్ మనం తక్కువ క్వాంటిటీ చేసుకొని వీక్లీ వన్స్ చేసుకోవచ్చు. దీన్ని ఇలా ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుని మనం ఫేస్ వాష్ తర్వాత ఫేస్ మీద అప్లై చేసుకున్నట్లయితే మనకి ఫ్రెష్ లుక్ అనేది ఉంటుంది. లేదా మీ దగ్గర స్ప్రే బాటిల్ అవైలబుల్ లేనట్టయితే ఒక గ్లాస్ జార్లో పెట్టుకొని కాటన్ ప్యాడ్స్ ఉంటాయి కదండి, దాంతో మన ఫేస్ మీద అప్లై చేసేసుకోవచ్చు. దీన్ని మెయిన్గా టీ జోన్ ఏరియా మీద, ఫోర్ హెడ్ మీద, చిన్ మీద ఆ ఏరియాస్లో కాన్సన్ట్రేట్ చేయండి. మన ఫేస్కి ఇది కూలింగ్ ఎఫెక్ట్ ఇచ్చి మంచి ఫ్రెష్నెస్ అనేది ఉంటుందన్నమాట. దీనికి బెస్ట్ రిజల్ట్ రావాలంటే మార్నింగ్ అండ్ ఈవినింగ్ వాడినట్టయితే మనకి రిజల్ట్ బాగుంటుంది. ఈవెన్ సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళు కూడా దీన్ని యూజ్ చేయొచ్చు, ఎలాంటి ఎఫెక్ట్స్ ఉండవు, సైడ్ ఎఫెక్ట్స్ వాళ్ళకి.
మాన్సూన్లో, సమ్మర్లో కూడా దీన్ని యూజ్ చేయొచ్చండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి రిజల్ట్ ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.